వ్యతిరేకంగా వెళ్ళదు అన్న అంచనాలు కూడా దీనివల్ల కొంచెం సడలింపు, అది బీజేపీ కూడా ఇచ్చి ఉండొచ్చు, మీరే వేయండి అని కూడా చెప్పుండొచ్చు. ఈ సమస్య మీద నితీష్ కుమార్ లాంటి వాళ్ళు కూడా, చంద్రబాబు లాంటి వాళ్ళు కూడా దీని మీద సమస్య ఎదుర్కొన్నారు వాస్తవానికి.
సార్ సార్ బాబుపై రాజ్దీప్ సింగ్ నిజంగా ఏమన్నారు? వైసీపీ వైరల్స్
నిజంగా ఇది రాజ్దీప్ సర్దేశాయ్ అంటే దేశంలో చాలా ప్రముఖమైన జర్నలిస్ట్ కదా. అది ఎన్డీటీవీ దగ్గర నుంచి ఇప్పుడు ఇండియా టుడేకి ఇప్పుడు కన్సల్టింగ్ ఎడిటర్, అంతకుముందు దాదాపు దాన్ని ఏ ప్రారంభకుడు, ఇవన్నీ సిఎన్ఎన్ ఎయిటీన్ అన్నీ. చంద్రబాబు కూడా సన్నిహితుడే. చంద్రబాబు అవకాశవాది, చంద్రబాబు రంగులు మారుస్తుంటాడని రాజ్దీప్ సర్దేశాయ్ అన్నారు అన్నది వైసీపీ మీడియాలో చాలా ప్రముఖంగా గత రెండు రోజుల నుంచి చాలా విస్తారంగా వస్తున్నటువంటిది నితీష్ కుమార్ ఇదని. దీనికంటే ముందు మీకు ఒకటి చెప్పాలి, ప్రశాంత్ కిషోర్ ఈ మధ్య మాట్లాడుతూ ఈ ఎన్నికలతో నితీష్ కుమార్ను బీజేపీ ముడిచి బుట్టలో పెడుతుంది అని ఆయన ఒక ఇది పెట్టాడు. ఆల్రెడీ ఆయన మెంటల్ కండిషన్ సరిగ్గా లేదు అని ప్రశాంత్ కిషోర్ పీకే పీకే మీకు తెలుసు కదా, వ్యూహకర్త, నితీష్కు ప్రత్యర్థి కూడా ఆయన, జన్ సురాజ్ పార్టీకి ఇప్పుడు నాయకుడు. సో నితీష్ కుమార్ను బీజేపీ పక్కన పెడుతుంది, ఈ ఎన్నికలు అయిన తర్వాత బీజేపీ ముఖ్యమంత్రి వస్తాడు అని పీకే బహిరంగంగా ప్రకటించాడు. దానికి తగినట్టే ఉత్తరప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఒక ఆయన బీహార్లో ఎన్నికల ప్రచారానికి వెళ్ళి ఆ రాష్ట్రంలో ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తమ బీజేపీ నాయకుడు, ఆయన పేరేదో ఉంది, బీజేపీ నాయకత్వంలో విజయ బీహార్లో విజయ పతాకం ఎగరేస్తామని ప్రకటన చేశాడు. అంటే నితీష్ కుమార్ను పక్కన పెట్టేస్తుంది బీజేపీ అని. చాలామంది దృష్టి నితీష్ కుమార్ అనగానే చంద్రబాబు మీదకి వచ్చింది. ఎందుకంటే ఇద్దరు దేశంలో సీనియర్ రాజకీయవేత్తలు, మోదీతో కలిసి విడిపోయి రకరకాల బంధాలు నెరిపిన వారు. అందులో నితీష్ కుమార్ రెండాకులు ఎక్కువ, ఆయన పూర్తిగా అవతరాలతో కూడా చేరాడు, మళ్ళీ ఇటు కూడా వచ్చాడు. చంద్రబాబుకి అది లేదు, కానీ ఆన్ అండ్ ఆఫ్ బీజేపీతో కలవటం, విడిపోవటం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో తీవ్రంగా మోదీ మీద. సో రాజ్దీప్ సర్దేశాయ్ నితీష్ కుమార్ మీద చంద్రబాబు మీద కలిపి ఒక వ్యాఖ్యానం రాశారు. భారతదేశ రాజంలో రాజకీయ విన్యాసాల్లో పిల్లి మొగ్గల్లో ఆరితేరిన వాళ్ళు వీళ్ళిద్దరు. వీళ్ళలో నితీష్ కుమార్ అనేవాడికైతే ఏ పట్టింపు లేదు. ఆయన ఈరోజు ఆర్జేడీతో కలుస్తాడు, మళ్ళీ అంతలో బీజేపీకి వెళ్తాడు, బీజేపీకి వెళ్ళిన వాడు ఎల్లుండి మళ్ళీ ఆర్జేడీ వైపు వస్తాడు. ఆయనకు ముఖ్యమంత్రిగా ఉండడం ఒకటే ఆయనకు ఏకైకమైన విషయం. అయినా ఈ ఎన్నికలు ఎలా ఉంటుందో చూడాలి. ఇక చంద్రబాబు విషయానికి వస్తే నిజానికి వైసీపీ చెప్పినంత సూటిగా రాయలా రాజ్దీప్ సర్దేశాయ్. ఏమన్నాడంటే Chandrababu is more tricky case అన్నాడు.
మరింత దాని ఎత్తుగడలతో కూడిన వ్యవహారం అనండి, లేకపోతే నచ్చకపోతే జిత్తులు మారి వ్యవహారం అనండి, ఏదైతే ఒక పట్టాన అది నడవదు. తన అవసరాల ప్రకారం రాజకీయంగా ఏది ఉపయోగమో అటువైపు మొగ్గడంలో చేయడంలో చంద్రబాబు నాయుడు సిద్ధహస్తుడు. అందుకనే మోదీని టెర్రరిస్టు అని అన్నవాడు కూడా మళ్ళీ మోదీతో చేతులు కలపగలిగాడు ఆ స్థాయిలో. అయితే ఒకటైతే చంద్రబాబు గ్రహించాడు, ఏదేమైనా కేంద్రంతో మంచిగా ఉండాలని ఇప్పుడు నిర్ణయానికి వచ్చాడు. కాబట్టి ఆయన కేంద్రంతో మంచిగా ఉంటాడు. నితీష్ కుమార్కు చంద్రబాబుకు మధ్యలో ఈ తేడా ఉంటుంది. నితీష్ కుమార్ లాగా కాకుండా చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి అనే ఒక ప్రగ ప్రబలమైన ప్రత్యర్థి, ఒకసారి ఓడించిన ప్రత్యర్థి కూడా ఉన్నాడు. ఆ రీత్యా కూడా చంద్రబాబు నాయుడు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది అని రాశారు. సో ఈ విషయంలో అంటే జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడు ఇటు అటు లెక్కేయకుండా, ఇప్పుడు ఉదాహరణకు అఖిలేష్ యాదవ్ ఒక విధంగా లెక్కేస్తారు, అది చంద్రబాబు విషయంలో మటుకు అది జరగట్లేదు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఎటు మారుతాడంటే ఇప్పుడు ఇది రాయడం ద్వారా వైసీపీ వాళ్ళ ఆలోచన కావచ్చు, బీజేపీ నమ్మకండి మీరు చంద్రబాబు నాయుడిని మీతో ఉన్నా కానీ అని చెప్పడం వాళ్ళ ఉద్దేశం. కానీ ఇంకోవైపున వామపక్షాలు కాంగ్రెస్ అయితే బీజేపీ మిమ్మల్ని ముంచుతుంది. అంటే బీజేపీ చంద్రబాబు నమ్మిందా లేదా, చంద్రబాబు బీజేపీ నమ్మాడా లేదా, ఇది ఎవరైనా వాళ్ళకు తోచినట్టు వాళ్ళు అర్థం చేసుకోవచ్చు. ఎవరి నమ్మకాల మీద ఆధారపడి ఉండవు రాజకీయాలు, ప్రయోజనాల మీద ఆధారపడి ఉంటాయి. కానీ రాజ్దీప్ సర్దేశాయ్ మటుకు ఈ రకరకాల రాజకీయ విన్యాసాల మధ్య చంద్రబాబు ఏం చేస్తాడో మనం చెప్పలేము అన్నది ఆయన చెప్పాడు. అది అవుతుంది. వైసీపీ వాళ్ళు కూడా, I mean T D P వాళ్ళు కూడా దాన్ని ఇప్పటివరకు ఏం జవాబు చెప్పలేదు. ఏం చెప్తారో మనం
ఓకే సార్, మరొకటి మెగా మూవీ బాటలో రాజమౌళి, అసలు ఏంటిది?
చాలేదు, ఇంకా వదిలేద్దాం.
లాస్ట్ ఇది ఇది చేస్తారు కదా, మెగా మూవీ బాటలో రాజమౌళి.
మెగా మూవీ అంటే ఇక్కడ మెగాస్టార్ అని కాదు, మెగా మూవీస్. మెగా అన్నది అసలు చిరంజీవికి మెగా అన్న పేరు ఎందుకు వచ్చింది? ఆయన చాలా పెద్ద, అంత పెద్ద నటుడు పరిశ్రమలో అన్నట్టుగా కదా. ఇండస్ట్రీలో ఈ మధ్యకాలంలో పాన్ ఇండియా సినిమాలని ఇవన్నీ రావటము, వాటికి భారీ కలెక్షన్స్, మీలాంటి వాళ్ళంతా మొదటి రోజు ఎంత, మొదటి వారం ఎంత, ఇవన్నీ చూడడం జరుగుతుంది కదా. రాజమౌళి సరే సరే దీనికి నాంది పలికి బాహుబలితో ఈ తెచ్చినవాడు కదా. సో రాజమౌళి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు ఈ మధ్య, ఇన్ అండ్ అవుట్ రాజమౌళి ఏదో సంథింగ్. దాంట్లో ఆయన సరే ఇప్పుడు ఆయన మహేష్ బాబు ట్వంటీ నైన్ అని సినిమా తీస్తున్నాడు మహేష్ బాబుతో, అది భారీ ఎత్తున అది ఉన్నాయి. ఆయనతో ఇంటర్వ్యూ చేసినప్పుడు మీ తదుపరి సినిమా ఏంటి మహేష్ బాబు అయ్యాక అంటే, అదేమో నేను చెప్పలేను కానీ నేను మూడు సినిమాల కోసం ఎదురు చూస్తున్నాను. అది ఒకటి పవన్ కళ్యాణ్తో ప్రశాంత్ నీల్ తీస్తున్నటువంటి, సారీ పవన్ కళ్యాణ్ సారీ పవన్ కళ్యాణ్ కాదు ప్రభాస్, ప్రభాస్తో రాబోయే స్పిరిట్, ఎన్టీఆర్తో రాబోతున్నటువంటి డ్రాగన్ జూనియర్ ఎన్టీఆర్తో, తర్వాత ఈయన సందీప్ సందీప్ రెడ్డి సందీప్ రెడ్డి తీయబోతున్నటువంటి సినిమా. ఈ మూడు సినిమాల కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పి చెప్పాడు. కాబట్టి ఇప్పుడు రాజమౌళి మూడు సినిమాల కోసం పెద్ది, రామ్ చరణ్తో వస్తున్నటువంటి పెద్ది. సో ఇప్పుడు Peddi, Spirit, Liger sorry Dragon, ఈ మూడు సినిమాల కోసం రాజమౌళి ఎదురు చూడటం అన్నది ఇప్పుడు పరిశ్రమ. అయితే దీనికి అదనంగా మనం చెప్పగలిగింది పెద్ది సినిమాలో రామ్ చరణ్ మేకప్ అవన్నీ ఎలా ఉన్నాయి, ఆయన గెటప్ ఇట్లాంటివి. పెద్ది అంత అంటే రంగస్థలం మధ్యలో అది Pushpa, Peddi, ఇది ఇది ఒక సీక్వెన్స్లో చూస్తున్నారు.
Triple R. Okay
ఆ గెటప్స్ కానివ్వండి, ఆ rugged క్యారెక్టర్స్గా ఉండటము అవన్నీ కూడా.
okay okay
ఇది ఇలా ఉంటే చిరంజీవి స్వయంగా మీరు మెగా అన్నారు కాబట్టి మెగాస్టార్ విశ్వంభర దానికి సంబంధించిన పాట కూడా విడుదలైంది. ఇది కాకుండా చిరంజీవి వెంకటేష్ సినిమాలో నటిస్తున్నారు అనిల్ రావిపూడితో కలిసి అని ఒక న్యూస్. ఇది ఎక్కువ ఇంట్రెస్టింగ్ కలిగిస్తుంది జనానికి. ఎందుకంటే వెంకటేష్ తెలుగులో ఈ మల్టీ స్టారర్స్గా ఆయన పేరు పొందాడు. ఆయన పవన్ కళ్యాణ్తో చేశాడు. ఈ తరంలో వెంకటేష్ ఎక్కువ మల్టీ స్టారర్స్కు ఆయన పేరు. మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ బాగా దీంట్లో ఉన్న వాళ్ళతో ఆయన చేశాడు. ఇప్పుడు చిరంజీవితో కూడా చేస్తున్నారు. సో చిరంజీవి వీళ్ళిద్దరు, చిరంజీవి కూడా అంటే మీకు తెలుసు కదా, కామెడీ పండించడంలో చాలా నిజానికి యా నవ కామెడీ, ఆయన కామెడీ టైమింగ్ అది చాలా బాగుంటుంది.
నవరసాలు ఇంకా కామెడీనే ఉంది. కామెడీ కూడా టైమింగ్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు మీరు ఠాగూర్ లాంటి సీరియస్ సినిమాలో కూడా ఆ పెళ్లి సీన్ లాంటి దానికి మీరు వెళ్తే ఆ కాసేపట్లో విపరీతంగా కామెడీ చేసేస్తారు ఆయన, ఎంఎస్ నారాయణ, తర్వాత ఆమె అన్నపూర్ణ అనుకుంటా కలిసి. సో ఆ విధంగా సో అనిల్ రావిపూడి ఇంకా చెప్పేదే ఉంది, ఇంకా అచ్చంగా అదే కదా, మొన్ననే సంక్రాంతికి వస్తున్నాం అయిపోయింది కాబట్టి ఈ రాబోయే సినిమాలో వీళ్ళిద్దరు కలిసి నటిస్తారని. ఇవి ఎలా ఉంటే హరిహర వీరమల్లు ఆ వరుస ఒకటి అలాగే ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో అంటే వచ్చే సంక్రాంతి వరకు మహేష్ బాబు రాజమౌళి అది ఎట్లాగ వస్తుంది. వచ్చే సంక్రాంతి వరకు చూస్తే తెలుగు సినిమాల్లో ఈ పెద్ద పెద్ద స్టార్స్కు సంబంధించిన ఒక పండగ వాతావరణం, జాతర, మెగా సందడి ఉంటుంది అని ఒక దీంతో పరిశ్రమ ఎదురు చూస్తుంది.
మెగా సందడి,
ఇవి కాకుండా ప్రయోగాత్మకమైన సినిమాలు, ఇప్పుడు మొన్న కోర్టు అది హిట్ అయింది ఉదాహరణకు, ఇట్లాంటివి డిఫరెంట్ జానర్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి తెలుగు సినిమా కొంచెం మంచి డైరెక్షన్లో నడుస్తుంది అన్నప్పుడు అల్లు అర్జున్తో త్రివిక్రమ్ శ్రీనివాస్ వరుసగా వాళ్ళు చాలా హిట్స్ ఇచ్చిన వాళ్ళు కదా. సో ఈ విధంగా చూస్తే ఒకటేమో సీనియర్ యాక్టర్స్ ఎస్టాబ్లిష్డ్ వాళ్ళు రావటం, రెండోది ఓటీటీ ద్వారా కానీ చిన్న బడ్జెట్స్తో కానీ ఇవి రావటం, వీటన్నిటితో తెలుగు సినిమా రంగం కొంచెం కళకళలాడుతుంది. తెలుగుతో పాటు జాతీయ రంగంలో అంతర్జాతీయం కూడా ఈ పాన్ ఇండియా కూడా వస్తుందనేది అది
<laughs> Right sir, thank you, thank you sir.
ఆసక్తికరం.